హలో అండి అందరికీ good morning. So morning five thirty Arunachalam temple దగ్గర అయితే ఉన్నాం మేము. ఇప్పుడే ఓపెన్ టెంపుల్. ఇదిగోండి ఎంత రష్ ఉంది చూడండి మొత్తం. ఇదిగోండి ఇప్పుడే ఓపెన్ టెంపుల్, అప్పుడే ఇంత పబ్లిక్. ఫైవ్ థర్టీకి టెంపుల్ ఓపెన్ అండి. అదంతా క్యూ అండి మొత్తం ఇక్కడ మొత్తం. ఇదిగోండి రాజాగోపురం ముందు మా అమ్మ, రాజాగోపురం ముందు మా అమ్మ.
ఇదండి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఓపెన్ అన్నారు. నేను త్రీ థర్టీకి లేచి రెడీ అయ్యి మేము ఇక్కడికి వచ్చే వరకు క్లోజ్ ఉంది. ఇప్పుడే ఓపెన్ చేశారు. ఫైవ్ థర్టీకి అనుకుంటా, ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్. రాజగోపురం జనాలు, స్వాములు ఎక్కువ ఉన్నారు అందరు.
ఇదిగోండి దండ అయితే తీసుకున్నాము మేము శివుడికి. హలో అండి, ఇది అరుణాచలంలో ఇది ఒక చెట్టు ఉంటుంది. బిల్వపత్రి ఇంకా రావి చెట్టు రెండు కలిపి ఉంటాయి అన్నమాట. దీన్ని దీని బ్రాంచ్ మొత్తం ఒకటే ఉంటుంది, కానీ రెండు రకాలు వచ్చాయి చెట్లు. ఇది మాత్రము ఈ చెట్టు మీద బల్లి ఉంటుందంట అండి. సేమ్ చెట్టు కలర్లోనే ఉంటుంది. అది మనం చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేస్తే మంచిది అంటారు. ఆ బల్లి ఎవరికి కనిపిస్తే వాళ్ళకి మంచిది అని చెప్తారు. ఇప్పుడు మేము అబ్జర్వ్ చేస్తున్నాం. మా అమ్మ స్టార్ట్ చేసింది ఇక్కడ నుంచి, మా అమ్మమ్మ అక్కడి నుంచి స్టార్ట్ చేసింది చూడడము. ఇదిగోండి ఈ చెట్టుకి ఉంటదంట బల్లి కంపల్సరీ. సేమ్ చెట్టు కలర్ చెట్టు షేప్లోనే ఉంటుంది. మనం దాన్ని ఐడెంటిఫై చేయాలి, కనిపిస్తే మంచిది అది మంచిది అనేసి అంటారు. ఇదిగోండి ఇది మారేడు చెట్టు ఇంకా రావి చెట్టు రెండు కలిపి ఉంటది. ఇదిగోండి ఇది ఇటు సైడ్దేమో మారేడు చెట్టు, ఇటు సైడ్ది రావి చెట్టు. ఇది
దేవతా వృక్షము మారేడును రాగి.
రావి.
దీని మీద దేవు దేవుడి బల్లి ఉంటుందంట.
ఐదు ఉంటాయంట.
ఐదు ఉంటాయంట. ఒక్కటి కనబడ్డా చాలా అదృష్టం అంట.
ఇది వన్.
మాకు రెండు కనబడ్డాయి. అది చూడండి, ఫస్ట్ది.
ఇది ఫస్ట్ది.
ఇంకొకటేమో చాలా పెద్దగా ఉంది. ఇలా జూమ్ చేయి, జూమ్ చేయి.
జూమ్ ఉంది.
ఇదిగోండి చూడండి, అక్కడ ఉంది చూడండి.
ఫస్ట్ది ఇది.
ఫస్ట్ది ఇదండి. ఇక్కడ ఇంకొకటి ఇంకొంచెం చూడండి, అక్కడ బెరడు మీద ఉంది, చాలా పెద్దగా ఉంది.
ఇది క్లియర్గా ఉంది.
ఓన్లీ తలకాయనే బయటకు వచ్చింది స్వామి. ఇక్కడ వేయలేకపోతుంది.
ఈ లోపలికి వెళ్తే పాతాళ లింగం వస్తుంది. ఇక్కడ రమణ మహర్షి గారు ధ్యానం చేశారంట. సో ఆ ప్లేస్లో శివలింగంని పెట్టారు. ఇది మొత్తం వచ్చేసి వెయ్యి స్తంభాల మండపం అంటారంట. ఇది మొత్తం థౌజండ్ పిల్లర్స్ ఉంటాయంట అండి ఈ మండపం మొత్తం. అందుకే దీన్ని వెయ్యి స్తంభాల మండపం అంటారు. ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ దాకా మొత్తం థౌజండ్ ఉంటాయంట. ఇదిగోండి, ఇది మొత్తం థౌజండ్ పిల్లర్స్. మనకి థౌజండ్ పిల్లర్ టెంపుల్ ఉంది, ఇదేమో థౌజండ్ పిల్లర్ మండపం అంట ఇది అరుణాచలంలో. సో ఫోర్ ఇయర్స్ వరకు ఇక్కడే తపస్సు చేశారంట రమణ మహర్షి గారు. ఇదిగోండి మండపం ఎంట్రన్స్ అయితే థౌజండ్ పిల్లర్ మండపం. Thank you.